తెలంగాణ రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు రోడ్డు ప్రమాదం సంఘటన, అందులో పంతొమ్మిది మంది చనిపోయిన సంఘటన ఇంకా కళ్ళ ముందు మనకు మెదులుతూనే ఉంది. ఇటువంటి సమయంలో మరో సంఘటన తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకోవడం, రంగారెడ్డి జిల్లా చేవెళ్ల వద్ద తాండూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న ఆర్టీసీ బస్సును ఒక టిప్పర్ అతి బలంగా వచ్చి ఢీకొట్టిన సంఘటనలో పదమూడు మంది ప్రయాణికులు అసూలు బాశారు. నిజంగా ఇది చాలా దురదృష్టకరమైన రోజని చెప్పవచ్చు. ఎందుకంటే కేవలం డ్రైవర్ల నిర్లక్ష్యమే పదుల సంఖ్యలో అమాయకుల ప్రాణాలు పోతున్నాయి. నిజంగా వాళ్ళ నిర్లక్ష్యానికి ఎంత మూల్యం ఆ కుటుంబాలు చెల్లించుకుంటున్నాయని చెప్పవచ్చు. అసలు కర్నూలు బస్సు ప్రమాదానికి కారణం ఆ బస్సు డ్రైవర్. ఆగి ఉన్న రోడ్డు మధ్యలో ఉన్న బండి ద్విచక్ర వాహనం చూడకుండా దాన్ని బండితో ఈడ్చుకుపోయాడు. దాని బస్సు ఈడ్చుకుపోతే ఆ బండి పెట్రోల్ ట్యాంక్ ఊడిపడి ఆ పెట్రోల్ రవ్వల్ని రోడ్డు మీద పడి బస్సుకు మంటలు అందుకొని పంతొమ్మిది మంది అగ్నికి ఆహుతైపోయారు. ఇంకా ఆ సంఘటన గురించి ఇంకా మనం చర్చించుకుంటూనే ఉన్నాం. ఇదే సమయంలో తాండూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న బస్సు ఉదయం నాలుగు నలభైకి బయలుదేరింది. కరెక్ట్గా ఆరు పావుకి రంగారెడ్డి జిల్లా చేవెళ్లకు చేరుకునేసరికి ఎదురుగా మృత్యు రూపంలో కంకరతో యమ కెంకరలాగా వచ్చిన టిప్పరు అతి స్పీడ్తో ఆర్టీసీ బస్సును ఢీకొట్టి డ్రైవరు పక్క భాగాన్ని ఏకంగా తుడిచిపెట్టేసింది. ఈ ప్రమాదంలో కొంతమంది చనిపోతే ఇంకా దారుణమైన సంఘటన గురించి చెప్పుకుంటే ఆ లారీ తీసుకెళ్తున్న టిప్పర్ తీసుకెళ్తున్న కంకర కింద పడి అనేక మంది అమాయకులు అసువులు బాశారు. నిజంగా కంకరే వీళ్ళ పాలిట కెంకర్లుగా మారుతుందని అయితే ఎవరూ ఊహించలేదు. ముఖ్యంగా ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్కా చెల్లెళ్ళు తమ చెల్లిని హాస్టల్కి దేబెట్టేందుకు తెల్లవారి బస్సు ఎక్కి హైదరాబాద్లో దింపి వద్దామని వెళ్ళారు. అదేవిధంగా ఇద్దరు భార్యాభర్తలు, వారి నెలల కుమారుడు, ఇలా రెండు కుటుంబాలు కూడా ఈ ప్రమాదం.